హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న డెబ్బై లక్షల మంది రైతన్నలకైతే వానాకాలంతో పాటు వచ్చే యాసంగి సీజన్ సంబంధించిన గుడ్ న్యూస్ అయితే చెప్పారంటే మన వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు. ఈ రోజున డేట్ కనుక చూసుకుంటే పదకొండో తారీఖు పన్నెండో నెల మనకైతే బుధవారం రోజున అదిరిపోయే శుభార్త చెప్పడైతే జరిగిందండి. జస్ట్ ఇందాకలే మొత్తానికి వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం హామీలని నిర్వహించడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తుందని చెప్పడం అయితే జరిగింది సీతక్క గారు. అదేవిధంగా మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా నిధులు విడుదల చేస్తున్నట్టు ఈరోజు అప్డేట్ అయితే వచ్చింది కదా. మొత్తానికి ఎన్ని ఎంతమంది ఉన్నారు, దాంతోపాటు ఎంతవరకు అయితే డబ్బులు అయితే వస్తే దాని గురించి పూర్తి డీటెయిల్ మనం అయితే మాట్లాడుకుందాం ఈరోజు ఈ వీడియోలో. వీడియో మాత్రం మీరు అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా సరే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ మీ వంతు సాయంగా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి, ఓకేనా. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గతంలో వాళ్ళు ఏదైతే హామీ అయితే ఇచ్చారో కాంగ్రెస్ ప్రభుత్వం, అదే హామీ ప్రకారంగా ఇప్పటివరకు అయితే రైతు బంధు ఇస్తారని చాలామంది రైతన్నలు అయితే నమ్ముతున్నారు. సో వాళ్ళ నమ్మకాన్ని వచ్చేసి ఒమ్ము చేసింది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అనుకోవచ్చు. మొత్తానికి వచ్చేసి జూన్లో రావాల్సిన డబ్బులు మళ్ళీ ఇంకో నెల తర్వాత ఇంకో నెల తర్వాత అని చెప్పుకుంటూ వచ్చేసి ఇప్పుడు దాకా దాదాపు మనకి డిసెంబర్ అంటే సంవత్సరం అయినా సరే ప్రభుత్వం నుంచి ఎలాంటి అప్డేట్ అయితే లేదని చాలామంది అయితే మండిపడుతున్నారు. సో మొత్తంగా మనం అయితే తెలుసుకుందాం అండి. వీడియో మాత్రం మీరైతే స్కిప్ చేయొద్దు, పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. మొత్తానికి వచ్చేసి తెలంగాణలో ఉన్న రైతన్నలకి రైతు భరోసా ఇవ్వడానికి అయితే మన క్యాబినెట్లో కూడా ఆల్రెడీ మాట్లాడుకున్నామని చెప్పడం అయితే జరిగింది వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. గతంలో వాళ్ళు ఏదైతే సబ్ కమిటీ రిపోర్ట్లు అయితే ఇచ్చిందో ఆ సబ్ కమిటీ రిపోర్టుని పరిశీలించడం అయితే జరిగిందని కూడా మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారు. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న డెబ్బై లక్షల మంది రైతన్నలకైతే రైతు భరోసా అయితే వస్తుంది అండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మిగతా వాళ్ళకి ఏ రోజున వస్తుందో దాని గురించి ప్ర ప్రత్యేకంగా ఇప్పుడైతే అప్డేట్ అయితే లేదండి. సో ముందుగా చూసుకుంటే మనకి ఏదైతే ఈ నెల అయిపోయిన తర్వాత మనకి ఉంటుందో ఒకటి నుంచి ఐదు ఎకరాలు, దాని తర్వాత ఐదు నుంచి పది ఎకరాలు వచ్చే సంక్రాంతి కల్లా పూర్తి స్థాయిలో అందరికీ అయితే మేమైతే జమ చేస్తామని అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి వచ్చేసి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో హామీ ఇచ్చిన విధంగా విడుదల చేస్తామని చెప్పడం అయితే జరిగింది. కానీ గతంలో కూడా చాలాసార్లు చెప్పారు, డబ్బులు అయితే రాలేదు. ఇది వచ్చేసి ఫైనల్ కూడా మనకి చెప్పడం అయితే జరిగింది. డబ్బులు అయితే మనకి జనవరి రెండో తారీఖు నుంచి అయితే వస్తాయని చెప్తున్నారండి, మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా. సో మీకైతే ఈరోజు ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే మనం ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న రైతు భరోసా గురించి అప్డేట్ అయితే వచ్చింది. సో మీరు ఏదైనా మిస్టేక్ ఏదైనా ఉంటే మాత్రం మీరైతే ఇప్పుడే సరి చేయించుకోండి, ఓకేనా. పాస్ పుస్తకాల్లో మీకు కూడా రైతు బంధు అలాగే రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా మీకు కూడా అయితే వస్తాయి, ఓకేనా ఫ్రెండ్స్. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. Thank you.